కావాలి కావాలి మా డబ్బులు మా డబ్బులు మాకు కావాలి.
కావాలి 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 కావాలి
మా డబ్బులు మాకు కావాలి. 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 మా డబ్బులు మాకు కావాలి.
తీసుకొని రండి, డాక్యుమెంట్ తీసుకొని రండి అంటే కంప్లైంట్ పెట్టిన ప్రతి ఒక్కరు డాక్యుమెంట్ సబ్మిట్ చేసినారు. ఒక 4 రోజులు అటు ఇటు అయినా కూడా అందరూ సబ్మిట్ చేసినారు. అయితే వాడే వాడిని స్వతహాగా వెళ్ళి సిఐఎస్ఐతో కలిసి, సార్ నేను అందరికీ డబ్బులు ఇచ్చేసిన, ఎవరికి ఇచ్చేయలేదని చెప్పిండు. ఎవరికి ఇచ్చేయలేదని చెప్తున్నారా బాబు, మరి వాళ్ళు ఇచ్చినట్టు ప్రూఫ్ ఉంది, మరి నువ్వు కూడా తిరిగి ఇచ్చినట్టు నువ్వు కూడా ప్రూఫ్ తీసుకురారా అని అడిగిండు. అడిగితే తీసుకొస్తా సార్, 2 రోజుల టైం ఇవ్వండి అన్నాడు. ఆ 2 రోజులు ఎప్పుడన్నాడు? ఫిబ్రవరి ఎండింగ్లో అన్నాడు. ఫెబ్ ఎండ్ కాస్త ఇప్పుడు మే ఎండింగ్ జూన్ వచ్చింది. ఇప్పటికి కూడా ఒక డాక్యుమెంట్ కూడా వాడు సబ్మిట్ చేయలేదు.
ఎఫ్ఐఆర్ ఫైల్ ఒకరి మీదనే చేసిండు, 5 లక్షలకే చేసిండు.
ఎఫ్ఐఆర్ ఫైల్ అందరు కలిస్తే 5 కోట్ల అమౌంట్ ఉంటే 5 లక్షల మీద నువ్వు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినావు పోయి ఏమున్నది? నువ్వేం ఇంట్రాగేషన్ చేసినావు? నువ్వు ఇప్పుడు మేము మోసపోయిన వాళ్ళం, మేము డాక్యుమెంట్ సబ్మిట్ చేసినాం, నువ్వు వాడు సబ్మిట్ చేయకపోతే నువ్వు ఒక మాట అడగవు.
చెప్తున్నా నేను ఈ మాట. వీళ్ళు ముగ్గురు నలుగురు 24 గంటలు ఇంటనే ఉన్నారు. పొద్దుగాల రాత్రి 12 గంటలు.
అదే.
కాలనీలో ఉంటాను, కాలనీ ప్రెసిడెంట్. సో ఈ నాగరాజ్ అనే పర్సన్ ఒకరికి తెలియకుండా ఒకరికి డబ్బులు తీసుకోవడం. ఫస్ట్ ఒకరికి నా విషయానికి వచ్చేస్తే ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ డబ్బులు పెడదామని ఒక 3 మంత్స్ కంటిన్యూగా ఇంటికి రావడం, ఇంటికి వచ్చి ఎవరెవరు పెట్టి వాళ్ళ పేర్లు చెప్పడం, వాళ్ళు ఇస్తుండ్రు వాళ్ళకి ఇంత కమిషన్ ఇస్తున్నా అనడం. సో ఎందుకంటే బేసికల్గా ఇలాంటి ట్రాన్సాక్షన్స్ నేను నమ్మా అని చెప్పి అవాయిడ్ చేయడం. 3 మంత్స్ తర్వాత కంటిన్యూగా రావడం తర్వాత ఒక రోజు సరే చూద్దాంలే అని చెప్పి స్టార్టింగ్ ఒక 3 ల్యాక్స్ నుండి బిజినెస్ స్టార్ట్ చేసాం. అట్లా అట్లా వెళ్ళి ఒక 20 ల్యాక్స్ దాకా ఉన్నాయి ప్రజెంట్. సో ఆయన ఇప్పటికీ అంటే ఏమంటున్నాడంటే రేపిస్తా మాపిస్తా అని చెప్పి టైంపాస్ కొద్దీ పంపిస్తుండు. ఎవరన్నా గట్టిగా అడిగితే నిన్న ఇద్దరు ముగ్గురికి పర్సనల్ థ్రెట్ ఇచ్చాడు, వార్నింగ్ ఇచ్చాడు సీరియస్గా. ఇంటికి వచ్చి డైరెక్ట్ అటాక్ చేస్తా చంపేస్తా అని చెప్పి బెదిరిస్తున్నాడు. ఈరోజు వాళ్ళకేంది, రేపటి నాడు మాకు కాదని రూల్ ఏంటి? ఆయన డే 1 నుండి ఎవరు తెలియకుండా డబ్బులు తీసుకున్నాడు, అందరిని అట్లనే ఉంచి ఇన్ని రోజులు డివైడ్ అయిన రూల్ చేసిండు. సో ఇప్పుడు అందరం యూనిటీగా ఉన్నాం. సో మాకు కంపల్సరీ జస్టిస్ కావాలి. ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కారణం ఏంటంటే అట్లీస్ట్ ఇక్కడ ఇల్లు ఉన్నది, సారాం నగర్లో ఒక ఇల్లు ఉన్నది, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నది, ఒక 2-3 అసెట్స్ ఉన్నాయి అతను పర్సనల్గా. సో మాకు తెలియకుండా లాస్ట్ ఇయర్ మేలను ఇది ఉంది, ఇంకోటి సారాం నగర్ రెండు అమ్మేసిండు.
అగ్రికల్చర్ ల్యాండ్ కూడా వాళ్ళ మామ దగ్గర ఉంది ప్రజెంట్. ఆయన ఏమంటే ఆయన ఇవ్వట్లేదు. సో ఈయన దగ్గర ఇవ్వి లేవు. ఇన్ని రోజులు లాస్ట్ 9 మంత్స్ నుండి, అక్టోబర్ నుండి ఇంతవరకు ఈ రోజు వరకు రేపిస్తా మాపిస్తా అని చెప్పి అందరిని టైంపాస్ చేసుకుంటూ తిరుగుతుంది అంతే. సో అందరం కలిసి దాదాపుగా రోడ్ నెంబర్ 4, రోడ్ నెంబర్ 5 అంటే రాఘవేంద్ర కాలనీ కలిసి దాదాపుగా 5 to 6 crores ఉంటాయి అందరికి కలిపితే అప్రాక్సిమేట్గా. ఆన్ అండ్ యావరేజ్గా పర్ పర్సన్ని ఎంత ఉన్నాయో, బట్ ఓవరాల్ కలిపేస్తే మాత్రం 5 to 6 crores ఉంటాయి అందరు కలిపి. సో నాకు మీడియాకు రిక్వెస్ట్ ఏంటంటే, మేము ఇంతవరకు చాలా హయ్యర్ లెవెల్ వెళ్ళాం, మేడిపల్లి పిఎస్ దాకా వెళ్ళాం, ఎన్నిసార్లు ఫాలోఅప్ చేసినా మా టైం వేస్ట్ అవుతుంది, అన్నీ వేస్ట్ అవుతున్నాయి. కానీ ఏ ఒక్కరి నుండి ఒక పాజిటివ్ రెస్పాన్స్ లేదు, అట్లీస్ట్ ఒక యాక్షన్ ఆఫ్ అనేది కూడా లేదు వాళ్ళ నుండి. సో లాస్ట్ ఫైనల్గా మేము ఈరోజు మీడియాని అప్రోచ్ అయినాం. సో మీ నుండి అన్న అట్లీస్ట్ దీన్ని కొంచెం ఫ్లాష్ న్యూస్గా కొంచెం హై లెవెల్ ఎస్కలేట్ చేస్తే, సిపిసిఐ లెవెల్ సిపి లెవెల్లో చేస్తే అట్లీస్ట్ మేము ఫర్దర్గా వాళ్ళని కలవడానికి మేము రెడీగా ఉన్నాం. ఆల్రెడీ మా దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది, బ్యాకప్స్ ఉన్నాయి, మేము ఇచ్చిన ప్రూఫ్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, ప్రామిసరీ నోట్స్ ఉన్నాయి, వాడు మాతో అబ్యూస్గా మాట్లాడిన వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. వాళ్ళ అమ్మకు మేము ఇచ్చినట్టు తెలుసు, ఆమె తెలియదంటుంది, ఆమెకు కూడా తెలుసు ఎవ్రీథింగ్. బట్ ఇవన్నీ ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. మేము ఏదో ఏం ప్రూఫ్స్ లేకుండా మేము బ్లాంక్గా మాట్లాడట్లేదు. సో మేము దేనికైనా రెడీగా ఉన్నాం నెక్స్ట్ లెవెల్గా. సో నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మేము సిపి లెవెల్కి వెళ్దామని అనుకుంటున్నాం. అందరం ఎలక్షన్స్ అయ్యేదాకా అవమని చెప్పారు కొంతమంది అడ్వైజర్ అడిగితే. సో వాళ్ళ ప్రకారం మేము వెయిట్ చేస్తున్నాం. నెక్స్ట్ అదే యాక్షన్ తీసుకుంటాం. Thank you.
అట్లా కూడా ఇస్తలేడు.
ఒకళ్ళు తీసుకోరు. ఇప్పుడు మేము 11 మంది కేసు పెడితే ఒకళ్ళు వాపస్ తీసుకోరు.
కావాలంటే
మళ్ళీ మొదటి నుండి అంటే చెప్పండి.
అసలు మొత్తం ఎన్ని పైసలు ఇచ్చారు చెప్పండి ఒకసారి.
18 లక్షల కార్డులు, 9 లక్షల లోను.
కేసు పెడితే ఏమన్నాడు?
ఇంత కేసు పెట్టిరా మీరు?
కేసు పెడితేనే నువ్వు కేసు పెట్టకు సీను, నీకు నేను వారంలో ఇస్తా పైసలు వాపస్ తీసుకోంటే తీసుకున్నాను. వీళ్ళకి అందరికి తెలుసు.
బెదిరించిందా మంచిగా చెప్పిండా?
అంటే ఇంట్రెస్ట్ ఎంత ఇస్తా అని చెప్పిండు?
ఫోన్ చేసి ఇంట్రెస్ట్ అని చెప్పలే.
ఇంట్రెస్ట్ ఎంత ఇస్తా అని చెప్పిండు? హ్మ్.
ఇంట్రెస్ట్ కూడా 10 రూపాయలు లెక్క.
నేను బిజినెస్ నాకు 50 రూపాయలు, నాకు 100 రూపాయలు వస్తున్నాయి, దాంట్లో మీకు 10 రూపాయలు ఇస్తాను ఆశ
ఇక్కడ చెప్పండి, నేను చెప్తా. నాకు తెలిసిన కాడికి 10 రూపాయల ఇంట్రెస్ట్ అంటే అందరికి.
నాకు 4 రూపాయలు 6 రూపాయలు అమ్మా, ఏ రోజు 10 రూపాయలు నాకు.
అందరికి ఇచ్చిన చూడు. ఒక్క రోజు కూడా నా కొడుకు ఈయనకు టచ్ లేదు, పరిచయం
చెప్తా బేటా, 10 రూపాయలు లెక్క ఇచ్చిండు.
విను, ఈ మాట కూడా
లేదు, నా కొడుకు వీళ్ళ దాంట్లో తిరగడు.
పోయా, నేను ఒక్క
చెప్తా. నేను అన్నప్పుడు నువ్వు తిని నాకు ఇయ్యన్నా, నేను నా ఒక్కనికి ఇయ్యమని అనలేదు.
ఉండండి, నా కొడుకు ఎప్పుడన్నా పరిచయం కూడా ఎక్కువ లేనే లేడు, నాగరాజుకి ఎక్కువ వీళ్ళ దాంట్లో తిరగడు.
అంటే నా దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు తిని నాకు ఇయ్యరా, నాకే ఇయ్యమని నేను ఎప్పుడు అననని కూడా చెప్పిన.
ఆ అక్కకు కూడా తెలుసు చూడండి, సీను ఎవ్వరు దాంట్లో తిరిగాడు.
ఈ మాట కూడా వాడిని అడగండి.
పాపం సీన్కి అన్యాయం ఇది, ఇచ్చిన నెలకే పోయిండు. నా కొడుకు సీన్కు మాత్రం ఇప్పిస్తాక అంటే నేను అని ఆమెనే అన్నది, కేసు వాపస్ తీసుకో అక్క అన్నది ఆమె కూడా.
నా దగ్గర రూపాయి ఇచ్చింది లేదు కదా. అసలు కట్ చేయమంటున్నాం కాదు, అది కూడా అసలు కట్ చేయండి అంటే అదైనా అసలు కట్ చేసి మాట్లాడు,
అంటేనే తీసుకొచ్చుకున్నాం మేము. మేము భయపడి మమ్మల్ని మా కొడుకుకు భయంగా చెప్పిండంట, నేను చారన్న పైసలు ఇవన్నీ కేసు గిన్నె పెడితే నువ్వు కోర్టులో చూసుకో అన్న. అంటే నా కొడుకు మళ్ళీ రోజు పోయి కార్డులు నేను ఎట్లా కట్టుకోవాలి అన్ని మళ్ళీ రోజు పోయి వాపస్ తెచ్చుకున్నాడు.
అసలు కట్ చేసి మాట్లాడు. మా పైసలు మాకే ఇచ్చినామంటే ఎట్లా? మహేష్ నీ అకౌంట్ వాడుకున్న
ఇట్లా భయపెట్టించిండు.
మహేష్, నువ్వు ఇంపార్టెంట్.
ఏమన్నాం ఫస్ట్ డే మేము చేయము, ఏం చేస్తాం చేయము, మీ తప్పు, డైరెక్ట్ కోర్టులో చూసుకోండి, మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయము, మేము ఏం చేయమన్నాం. ఏసీపీ దగ్గర వెళ్ళినాం, అప్పుడు ఫైల్ చేసారు. అది కూడా ఏం సెక్షన్ పెట్టిరు, ఏదో చిన్న సెక్షన్ పెట్టిరు. తర్వాత ఇంటరాగేషన్ చేయాలి, ఇంటికి రావాలి, ఏంటిది ఎక్కడున్నావు, ఇన్ని స్టెప్ లో పెట్టినాం, ఇప్పుడు దాకా కేసు ఫైల్ చేయలే, ఏం చేయలే.
వచ్చి ఇంటరాగేషన్ చేయాలా? అతను ఎక్కడెక్కడో బీహార్, ఢిల్లీ అన్ని తిరుగుతున్నాడు. ఎట్లా తిరుగుతాడు? నీ మీద కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయినప్పుడు ఎట్లా తిరుగుతాడు?
ఇక్కడ నెల రోజులు ఉన్నా కూడా రాలేదు.
నువ్వేం చేసినావు? బ్యాంక్ స్టేట్మెంట్ అంటే వాళ్ళకి అంత అంత లేదా? బ్యాంక్ స్టేట్మెంట్ 2 రోజులు రావాలి, నెల నెల పడుతుంది. మేము ఎవ్రీ వీక్ పోలీస్ స్టేషన్ వెళ్తున్నాం. ఏమైంది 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 అంటే మీ తప్పు, అరే తప్పు అయింది, నువ్వు న్యాయం చేయాలి కదా పోలీస్ ఉన్నప్పుడు. దేనికి మరి ఎందుకు పోలీస్ అయినావు? పోలీస్ అన్నప్పుడు న్యాయం చేయాలి. మళ్ళీ తప్పు అయిపోయింది ఏంటిది అది సొల్యూషన్ వెతకరా? ప్రాబ్లమ్ కి తిరిగి తిరిగి అదే చెప్తారా?
ఎందుకంటే మీరు ఎందుకు ఇచ్చిర్రు అని అంటున్నారన్న. మేము మోసపోయినాము. పోలీస్ వాళ్ళు ఎందుకున్నారు చెప్పండి? మేము ఎన్నిసార్లు తిరుగుతాం పోలీస్ కి? 5-6 టైమ్స్ తిరిగినాం. ఇంతమంది వెళ్తే ఆయన ఏమంటాడు? ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కోర్టుకి వెళ్ళాలి అంతే. ఇక్కడ కేసు అయిపోయింది, ఏం చెయ్యలేము.
ఇంకోటి
అంటే ఒక్కసారి జరిగిందా?
ఒక్కసారి ఫోటోలు ఏమో తీపిచ్చినాడు, ప్రూఫ్ ఇచ్చిండు అన్న అంతే.
అయితే ఒకసారి జరిగింది ఏంటంటే
ఆ.
పైసలు బిజినెస్ నేను కూడా చెప్తాను.
ఆ, ఓకే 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 ఓకే.
మీరు ఆగండి, నేను చెప్పేది కూడా వినండి.
చెప్పు చెప్పు చెప్పు. మీరు చెప్పండి.
2 సంవత్సరాల నుంచి ఈయన బిజినెస్ చేసిండంట.
ఓకే, ఏం బిజినెస్ చేస్తాడు మీ కొడుకు?
ఈయన ఏం బిజినెస్ చేసిండో మాకు చెప్పలేడు ఆయన.
మీకు ఇట్లా ఏం అసలు మీ కొడుకు ఏం చేస్తాడు?
మాకు ఏం చెప్పలేడు.
మీ కొడుకు ఏం చేస్తాడు? ఏం పని చేస్తాడు?
మా కొడుకు ఇంతకు ముందు కాల్ సెంటర్ ఆఫీస్ పెట్టుకున్నాడు.
ఓకే.
కాల్ సెంటర్ ఆఫీసు 10 సంవత్సరాలు నడిపించాడు.
ఉమ్,
10 సంవత్సరాల నుంచి మంచిగానే ఉన్నాడు.
ఉమ్,
2 సంవత్సరాల నుంచి ఏమో వేరే బిజినెస్లో దిగిన అన్నాడు. దిగినంటే ఇంతమంది పబ్లిక్ తీసుకున్నప్పుడు ఒక్కరు కూడా మా ఇంటికి వచ్చి చెప్పలేరు.
ఉమ్.
ఒకరోజు పారిపోయిండు ఆయన. పొద్దున్న లేచి రాత్రి వరకు ఇంటికి రాలేడు. రాకపోతే ఆ రోజు తెలిసింది. కానీ ఇప్పుడు నేను అడిగితే ఆయన ఏం సమాధానం చెప్తుండు తెలుసా? 2
అని చెప్పండి.
ప్రూఫ్లు చూపించమంటున్నాం మేము అంతే.
మేము ప్రూఫ్ చూపిమని అడుగుతున్నాం. ఇంకెంత ఇంకెంత ఇంకెన్ని సార్లు?
అరే మీరు ఎంత పే చేసిరమ్మా?
మేము 20 lakhs వరకు ఇవ్వాలి మాకు.
20 lakhs? ఓకే.
ఇప్పుడు ఇంత మందిని కలిపితే 22
5 కోట్లు ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు మావే, మేము ఇంత మంది ఉన్నాం కదా, 5 to 6 crores of money.
ఆహా.
తెలుసా?
మేము ఫ్రెండ్ అని నమ్మకంగా పెట్టినాం, ఆయన కూడా అట్లనే ఇవ్వాలి కదా. వాళ్ళ అమ్మ అప్పుడు ఆయన ఫస్ట్ వెళ్ళిపోయినప్పుడు నేను ఇప్పిస్తా బెట్టా అన్నది.
అందరికీ
9 నెలలు, 9 మంత్స్ అన్నా.
అడిగితే ఏదో ఒక సాకు పెడతాడు. నువ్వు అది అన్నావు కాబట్టి నీకు ఇయ్యా, నువ్వు అది అన్నావు కాబట్టి నేను నీకు ఇయ్యా.
నిన్నేమంటున్నాడు? మా ఇంట్లో కూర్చోబెట్టి తాగిపిచ్చినాము అంటున్నాడు. నువ్వు ఎందుకు అట్లా అన్నావు? ఎవరన్నారు అంటే నేను నీకు పైసలు ఇయ్యను, నన్ను రా అన్నావు, నేను నీకు పైసలు ఇవ్వా. ఇది కరెక్ట్ కాదు కదా. నేను రా అన్నది భూత ఏం
రా అంటే
ఏం కాదా?
కాదు కదా.
వాడేమన్నాడు? నీ అమ్మని తెంగుతా అన్నాడు వాడు.
ఉమ్,
నన్ను చెప్పు తీసుకొని కొడతా అన్నది ఆమె. అది కరెక్ట్ కాదు కదా.
అంతే.
మేము ఎందుకు మాటలు పడాలి? పైసలు మేము ఇవ్వాలి, మేము మాటలు పడాలా?
నా డబ్బుతో అడుక్కొని తీసుకున్నాడు. నేను ఫోన్ చేస్తే
మావి రూపాయి రూపాయి మేము కూడా కష్టపడ్డాం కదా. ఇంకెన్ని రోజులు ఆగుతామన్నా? 1 year ఆగినాం, ఇంకా మేము ఆగం. ఆయన రమ్మని అంటున్నాం, మేము ఏమనట్లేదు.
అందరు ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితికి వస్తుంది.
ఉమ్,
మా ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది మాకు. మేము 1 year నుంచి ఆగినాము, ఇప్పుడు కూడా ఆయన రమ్మంటున్నాం.
ఇప్పుడు కాళ్ళు కట్టుకోలేక ఇల్లు భూములు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? నా ఇంటి మీదకి ఎవరు వస్తారో వాళ్ళకి నేను రూపాయి కూడా ఇయ్య,
ఏ లంచడుగు నా ఇంటి మీద రావద్దు అంటాడు వాడు.
ఉమ్.
ఇండ్లకి వచ్చి ఎట్లా తీసుకున్నాడు?
ఇంట్లో వచ్చి చంపేస్తా అంటున్నాడు. అట్లా అంటారా చెప్పండి? మేము సరే బుద్ధి తక్కువై మేము ఇచ్చినాము, కానీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది ఒక్కసారైనా ఫార్వర్డ్ అయింది. మేము ఇచ్చి కూడా 3 months అవుతుంది పోలీస్ కంప్లైంట్.
మరి.
పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మేము అడిగితే ఏమంటారు? మీరు ఎందుకు ఇచ్చినారు పైసలు? కోర్టులోనే తెంచుకోవాలి. ఒక్కసారి ఇంటరాగేషన్ చేయలేదు.
ఫస్ట్.